కార్పొరేషన్ కు చైర్మన్ గా ఉన్నటువంటి గిరిధర్ రెడ్డి గారు, వారితో పాటు మరి అధికారంలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఇవాళ మమ్మల్ని ఓడించడానికి పెద్ద ఎత్తున కూడా వాళ్ళు ప్రచారం చేశారు. మరి వాళ్ళ మేము ఏదైతే కార్మిక వర్గం కోసం గతంలో నుంచి పోరాడి సాధించినటువంటి హక్కులు ఉన్నాయో అవి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కార్మికుల జీవితాలు ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. మరి మేము కార్మికులకు నిజాయితీగా మా సేవల్ని గుర్తించమని చెప్పేసి మేము కోరాము. మరి అనేక మంది మాలో కూడా చిచ్చు పెట్టి ఇవాళ మమ్మల్ని బలహీనం చేసే కుట్రలు చేశారు, అబద్ధ ప్రచారాలు చేశారు. వేరే ఫ్యాక్టరీల నుంచి కార్మిక వాళ్ళ నాయకుల పేరుతోటి కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ మా మీద చిల్లర మాటలు మాట్లాడించి అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేసి కార్మికులను గందరగోళం చేసే ప్రయత్నం చేశారు. మేము మహీంద్రా కార్మికులకు ఏం తక్కువ చేయలేదు, మంచి వేతనాలు పెంచాం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కల్పించాము. సుమారుగా 70-80 మంది పిల్లలు ఈ రోజు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వీడీఏ పెంచాము, ప్రమోషన్ పాలసీ తీసుకొచ్చాము, అట్లాగే అనేక రకాల సౌకర్యాలు మెరుగు చేసిన పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకే కార్మికులు, మరి మెజారిటీ కార్మికులు మమ్మల్ని గుండెలో పెట్టుకొని నాలుగోసారి కూడా మాకు అవకాశం కల్పించారు. ఈ కంపెనీ చరిత్రలో ఈ 40 ఏళ్లలో ఏ యూనియన్ కూడా నాలుగోసారి గెలవలేదు, మేమే గెలిచాము. ఇది ఇవాళ మేము రికార్డు సృష్టిస్తున్నాము. మేము మా రికార్డును మేమే తిరగరాసుకొని మూడోసారి. కాబట్టి గెలుపు మాకు అహంకారం పెంచట్లేదు, మా బాధ్యత పెంచుతుంది. ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలి అనే సూత్రంతో పనిచేసే వాళ్ళం. కాబట్టి మేము కార్మికులకు సేవకులుగా ఉంటాం. మా శక్తి మేరకు ఏ